ఎవరి పేరు వింటే రిజర్వ్ బ్యాంకు భయపడిపోతుందో, ఎవరొస్తున్నారంటే ఎస్బీఐ బ్యాంకు తలుపులు మూసేసుకుంటుందో ఆయనతో జాగ్రత్త అని ఎవరి గురించి కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరించిందో ఆ సారే మన అప్పుల జగ్గడు. ఇది నిజం. జగన్మోహన్ రెడ్డి అప్పు కోసం తన అధికారులను పంపించాడు అనగానే దేశంలోని ఆర్థిక దిగ్గజాలన్నీ తలుపులు మూసేసుకుంటున్నాయి. మరంతే కదా, ఇల్లు కట్టుకున్నామనో ఫ్యాక్టరీ పెడుతున్నామనో అప్పడిగితే ఎవరైనా అప్పిస్తారు. అంతేకాని తినేసి తాగేసి ఎంజాయ్ చేస్తాం అంటే ఎవరైనా అప్పిస్తారా? ఇక్కడ అంతే. జగన్ ఐదేళ్ల పాలనలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం లేదు, పరిశ్రమల కోసం మౌలిక వసతులు కల్పించింది లేదు, పోర్టులు, విమానాశ్రయాలు, రైల్వేలను కలుపుతూ రహదారుల నిర్మాణం లేదు. అసలు ఆస్తుల సృష్టికి జగన్ ప్రయత్నమే చేయలేదు. ఎందుకంటే అతనికి అలాంటి ఆలోచనే లేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాన్ని చూస్తే ఆస్తుల సృష్టికి జగన్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం పదమూడు పాయింట్ రెండు ఆరు శాతం, అంటే ఎనభై ఆరు పాయింట్ ఏడు నాలుగు శాతం రెవెన్యూ ఖర్చు చేసి చూపించారు. ఇలాంటి బాధ్యత లేని ప్రభుత్వానికి అప్పు ఎవరిస్తారు? జగన్ సారు చేసిన అప్పుల మూలంగా మీ ఇంట్లో ఒక్కొక్కరి పేరిట రెండు లక్షల పదివేల రూపాయల అప్పుంది. జగన్ ఈసారి మళ్లీ గెలిస్తే పరిస్థితేంటో మీరే ఊహించుకోండి.